తెగుళ్ళు ఇవన్నీ వచ్చినప్పుడు అది కూడా ఒకసారి కాఫీ కూడా అలర్ట్ చేస్తున్నాం దాని పైన కూడా అప్రమత్తంగా ఉండాల్సిందిగా వారిని కూడా కోరుతున్నాం ఇప్పుడు ఏమైనా చెప్పండి మీరు రాష్ట్రంలో ఫేక్ పోస్ట్ లో కలకలం కావచ్చు గందరగోళం ఎక్కువ అవుతుంది అవి మీరు తెలుసుకొని వివరణ లోపు రాష్ట్రం మొత్తం చుట్టేస్తాయి మీ పరిపాలన పైన ప్రభావం చూపుతుంది ఇటీవల చూస్తే ఒక ప్రభుత్వ ఉద్యోగం అమరావతి పైన పెట్టిన పోస్ట్ కావచ్చు రాజధాని మునిగిందంటూ ఏదైతే ఉందో సోషల్ మీడియాలో వచ్చినటువంటి వార్తలు కావచ్చు ఇలా ప్రతి అంశం కూడా ఒక నెగిటివ్ సెన్స్ క్రియేట్ చేసే విధానం రాష్ట్రంలో ఇటీవల ఎక్కువైపోయింది దాని మీద ఎలాంటి జాగ్రత్త చర్యలనల్లా రాజకీయంగా ఎలాంటి నిర్ణయం చెబుతాను అదే ఇప్పుడు ఇప్పుడు కుప్పానికి కృష్ణా జలాలు తెచ్చిన అందరినీ కాలువలో ప్రభావం ఆగిపోయింది అంటూ కొందరు చేస్తున్న ఫేక్ ప్రచారాన్ని ఎవరు నమ్మద్దు సెప్టెంబర్ మూడవ తేదీన వాస్తవంగా కాలువల్లో ఉన్న నీటి ప్రవాహాన్ని ఫోటోలు చూడవచ్చు పల్లమనేరు కుప్పం అసెంబ్లీ నియోజకవర్గాలు నూట పది చర్యలు నింపడానికి ప్రభుత్వం కృత నిశ్చయంతో ఉంది ఇది ఫేక్ న్యూస్ ఇది రియల్ న్యూస్ అని ఫోటో వేయాలి ఇది మా పని పని చేయాలన్నా ఇలాంటి తప్పుడు రాజకీయాల మీద అనునీత్యం వివరణ ఇవ్వాలన్నా వీళ్ళకి బుద్ధి జ్ఞానంగా ఉంటే వీళ్ళు మనుషులైతే వీళ్ళు ఏం చేయాలని అడుగుతున్నా ఈజ్ ఇట్ రైట్ అంటే నీకు అధికారం ఉంది నీకు ఇంకా అడ్డు వాపు లేదు ఏమైనా చేయగలుగుతాం అని ఇష్ట ప్రకారం వేస్తే మేము చూస్తే పోస్ట్ పెట్టుకోవాలి ఎవ్రీడే ఇదే పని కబద్దార్ జాగ్రత్తగా ఉండండి ఎంతవరకైనా వెళ్తాం విల్ కంట్రోల్ తీస్తే లో అవసరమైతే మొన్న కూడా చెప్పాను మొన్నటి వరకు ఆడవాళ్ళ పైన పడ్డారు క్యారెక్టర్ అసాసినేషన్ చేశారు రాజధాని పైన పడ్డారు ఇప్పుడు ఇలాంటి తప్పుడు పనులు చేస్తారు దీనికి కూడా ఏం చేయాలో ఆలోచిస్తాం ఒక చట్టాన్ని తీసుకొస్తాం ప్రతి ఒక్కరు కూడా రా వాక్ స్వాతంత్రం ఉంది రాసే స్వేచ్ఛ ఉంది సోషల్ మీడియా ఉంది ఏదైనా పెడతాం పేటిఎం బ్యాచ్ ఉంది డబ్బులు ఇస్తారు కాబట్టి మేము పెడతామంటే మాత్రం కుదరదు వాళ్ళు వచ్చి మిమ్మల్ని కాపాడలేరు ఆ విషయం కూడా గుర్తి పెట్టుకోవని హెచ్చరిస్తున్నాను సార్ ఇప్పుడు వైపు మీరు చెప్తానే ఉన్నారు ఎక్సెస్ ఉన్నాయి ఎలాంటి ఇబ్బంది లేటి పెటిలైజర్స్ కి ఆందోళన చెందొద్దు అని మరో వైపేమో దీని విషయంలో కూడా ఫేక్ పోస్టులు చాలా వరకు వస్తున్నాయి పెడతారు వాళ్ళ మీద ఎవరు అదే కూడా చెప్పా కదా ఇక్కడ ఉన్నాయి అందరిని ఆందోళన కలిపి వీళ్ళు రాజకీయాల విధి పొందాలనేది వాళ్ళ ఆలోచన అది సస్టైనబుల్ కాదు కానీ ఈరోజు వచ్చిన విచిత్రమైన పరిస్థితి అంటే సోషల్ మీడియా ఒకటి వచ్చింది సోషల్ మీడియాలో వీళ్ళు పెట్టేసి మొత్తం తిరుగుతూ ఉంటే ఇష్టం ఉన్నా లేకపోయినా మనం కౌంటర్ చేయకపోతే అదే నమ్మే వాస్తవాన్ని నమ్మే పరిస్థితి వస్తూ ఉంది అలాంటప్పుడు ఒకటే మార్గం దేని మీద ఫర్మ్ కూడా యాక్షన్ తీసుకోవాలి విల్ టేక్ యాక్షన్ అదే నేను చెప్పేది ఇంకా దానికి ఉడికేం చేయాల్సి ఆడుకుంటున్నాం పన్నెండు రూపాయలు ఇచ్చాం నాలుగు రూపాయలు మనం పన్నెండు రూపాయల వరకు నాలుగు రూపాయలు కూడా కాదు పన్నెండు రూపాయల వరకు కొనమన్నాం ఎంతైనా ఉండి మినిమం ప్రైస్ పన్నెండు రూపాయలు కొనమన్నాం రైతులకు ఇవన్నీ ఉంటే రైతులకు అది జరిగిపోయిందని కావాలని ప్రచారం చేసి రాజకీయ లబ్ధి కోసం ప్రయత్నం చేయడం నీచం పరమ దుర్మార్గం కూడా రైతుల్లో చైతన్యం ఉండాలి చైతన్యం తీసుకొస్తాం వాళ్ళు చైతన్యం రావడం కంటే వీళ్ళు కూడా హ్యాండిల్ చేయాలి లేకపోతే ఇది వాస్తవాన్ని నమ్మి మోసపోయే పరిస్థితికి వస్తున్నారు అది బాధ ఒకసారి రెండుసార్లు పర్వాలేదు ఎవ్రీ డే ఏదో ఒకటి అంటే మనం పనులు చేయాలన్నా వీళ్ళ తప్పుడు ప్రచారాన్ని ఖండించాలన్నా ఎవరికైనా కొంచెం బాధ వస్తుంది కదా వీళ్ళు పెట్టే భాష ఇవన్నీ చూసినాక వంద రోజుల్లో మూడు వేల ఎనిమిది వందల కోట్లు ఖర్చు పెట్టి నీళ్లు తీసుకొచ్చి కుప్పానికి ఇస్తే పోయినప్పటి నుంచి విషయం చెప్పడం ఏంటండి బుద్ధి జ్ఞానం అందా మీరు మనుషులేనా అదొకటి ఇదే ఇదే పని ఫేక్జివో అరవై అంటే ముందు ఒకటి క్రియేట్ చేసేయడం క్రియేట్ చేసిన తర్వాత దానిపైన మనం స్పందించకపోతే ఒకటి లేకపోతే స్పందిస్తే ఒకటి మనం చేయలేకపోతే ఒకటి చేస్తే ఒకటి బుద్ధి ఉందా ప్రతిపక్ష హోదా ఎవరిస్తారా ప్రజలు ఇస్తారు నాకు ముఖ్యమంత్రి ఇస్తే నేను అసెంబ్లీకి వస్తానంటే నేను ముఖ్యమంత్రి ఎవరిస్తారు ప్రజాస్వామ్యంలో ప్రజలు ఓట్లేస్తారు ఏ పార్టీని ఎక్కడ కూర్చొని పెట్టాలో వాళ్ళు డిసైడ్ చేస్తారు మీరు చేసిన అరాచకాలు అన్యాయాలు చూసిన తర్వాత మీరు ప్రతిపక్ష హోదా కూడా తగ్గర తగరనే ఉద్దేశంతో పదకొండు సీట్లు ఇచ్చారు ప్రతిపక్ష పార్టీ కావాలంటే ఎన్ని సీట్లు కావాలి పద్దెనిమిది కావాలి పద్దెనిమిది ప్లస్ పంతొమ్మిది కావాలి సెవెంటీన్ అండ్ హాఫ్ ప్లస్ వన్ ఎయిటీన్ అండ్ హాఫ్ నైన్టీన్ కావాలి నైన్టీన్ వస్తుంది అప్పుడు ఇవ్వరు అది రైట్ హక్కు ప్రజలిచ్చే అవకాశం అది ప్రజలిచ్చే అధికారం రాజకీయ ప్రభుత్వం ఇచ్చేది కాదు ఇవన్నీ ఇంత ముందు తొంభై నాలుగులో కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్ష హోదా ఇవ్వలేదు ఇరవై ఆరు మంది గెలిచారు అప్పుడు ఇవ్వలేదు ఎందుకు ఇవ్వలేదు వాళ్ళు అడగలేదు మేము రావాలి లేదే వాళ్ళప్పుడు వాళ్ళకు ప్రజాస్వామ్యం ఏంటి తెలుసు కాబట్టి బెదిరిస్తే కూడా ఎట్ అవుతుందండి ఎక్కడ బెదిరిస్తావు ఎందుకు ఇస్తారు ఆ రోజులు అయిపోయినాయి బ్లాక్మెయిల్ చేసే రోజులు కూడా అయిపోయినాయి ఇంకా మళ్ళా మళ్ళా గొలగ్రాయి డ్రామా కోడకత్తి డ్రామా గొడ్డలు వేటు డ్రామా గొడ్డల వేటు గుండెపోటు నేను నమ్మాలా ఇప్పుడు కూడా నేను నమ్మాలా నీళ్ళు ఇస్తే నీళ్ళు ఇవ్వలేదు నేను నమ్మాలా ఎరువు ఇస్తామంటే ఎరువు ఇవ్వలేదని మీరు హైజాక్ చేస్తే మేము మిమ్మల్ని రైతు ఉద్యమంగా భావించి మీకు జోహార్లు కొట్టాల వాళ్ళు దగ్గర పెట్టుకొని పనిచేయండి మీరు నువ్వు రాయభారం చేయాలి ఇప్పుడు వాళ్ళు కాదు మీరు రాయభారం చేయాలంటున్నా ప్రజా సమస్యల పైన శ్రద్ధ ఉంటే ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని ఏ అవకాశం ఇచ్చినా ప్రజా జీవితంలో ఆ అవకాశంతో పనిచేసి అవకాశానికి అవకాశానికైనా కృతజ్ఞతలు తెలియజేయాలి అంతేగాని వాళ్ళ మీద కక్ష పెట్టుకొని ఇలాంటి పనులు చేయడం కరెక్ట్ కాదు వర్కింగ్ దట్ ఆల్సో ఇప్పుడు ఏంటంటే మొత్తం ఆధునీకరణ తీస్తున్నాం నా టెన్ ప్రిన్సిపల్స్ లో అగ్రి టెక్ ఒకటి రాష్ట్రంలో మీరు ఒకసారి చూస్తే రాయలసీమ ఆర్టికల్చర్ ఇక్కడ మనకు దురదృష్టం ట్రంప్ యొక్క ఇంపాక్ట్ పడింది అక్వా కల్చర్ దాన్ని ఎట్ట రివైజ్ అయినా చేసుకుంటాం మూడవది వాణిజ్య పంటలకు ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చాం